హాయ్ ఫ్రెండ్స్, ఇక మా సైడ్ అయితే దోమలు బాగున్నాయి. పాపం మూగజీవులకు కూడా దోమలు కుడతాయి కదా, పాపం వాటిది కూడా ప్రాణమే కదా. అయితే ఇక నేనైతే పొగేస్తున్నా, ఈ పొగకు దోమలు వెళ్ళిపోతాయి. ఇక్కడ ఒక కుప్ప వేసిన, ఇక్కడ ఒక కుప్ప వేసిన, ఈ చుట్టుపక్కల మొత్తం వెళ్ళిపోతాయి ఇక దోమలు. ఈ పొగకు వాటికి కళ్ళు కనబడయో మరి ఎట్లనో కానీ మొత్తం వెళ్ళిపోతాయి ఇక దోమలు. మా సైడ్ అయితే ఇక ఇట్లనే వేస్తారు. ఎవరికి బర్రెలున్నా అట్లా దొడ్ల కాడ ఇక ఇట్లనే వేస్తారు పొగ. ఇక మంచి హాయిగా పడుకుంటుంది అది పాపం. హై హై, ఇట్రా ఇట్రా, పట్టు పట్టు, ఇటు పట్టు, పొగ పట్టు.
ఫ్రెండ్స్.
ఎటు పోతున్నావురా?
ఎట్లా ఆడుకుంటున్నా.
అది కొంచెం ఆర్పు, మంట మండితే పొగ రాదు. అటున్న గడ్డిటై, అటు లాస్ట్ ఉన్న గడ్డిటైరా. అయితే మంట మండితే పొగ రాదన్నట్టు, మంట మండకపోతే పొగ మంచిగా వస్తుందిరా. అట్లా దాన్ని కూడా కొంచెం వెనుకకు ముందుకే మర్రి చూడు, ఆ దుడ్డే చూడు. ఆ పొగ కాడ దానికి ఏమనిపిస్తుంది ఏమో, పొగ కాడనే నిలబడుతుంది. మనకేమో కళ్ళు మండుతాయి కదా. మండకే కొన్ని వాటర్ తేరా, కొంచెం వాటర్ చల్లార్పుదాం. గడ్డి స్పీడ్గా మండుతుంది. కొంచెం వాటర్ చల్లితే గడ్డి అనేది పచ్చిగా అయ్యి కొంచెం మంట మండకుండా పొగ వస్తుంది. ఇక పొగకైతే దోమలు అన్నీ వెళ్ళిపోతాయి. బాగా దోమలు అయితేనే ఈ చుట్టుపక్కల మొత్తం గడ్డి గడ్డి, చుట్టూ గడ్డే. ఏం చేస్తాయి కానీ దోమలకి ఏం పని ఉన్నది.